ఈయన పేరు జమీందారీ భూపతి రాయుడు. రామాపురానికి మకుటం లేని మహారాజు, గుడి లేని దేవుడు. మంది మార్బలంతో గత పాతికేళ్లుగా ప్రెసిడెంట్ అనే పదవిని తన కాళ్ళకి చెప్పులా చేసుకొని అనాథలను అనగదొక్కుతూ అడ్డొచ్చిన వాళ్లపై తన పెత్తనాన్ని, పెద్దరికాన్ని, అవసరమొచ్చినప్పుడు అధికారాన్ని అడ్డగోలుగా వాడుతూ నియంతలా ఏలుబడి చేస్తున్న పెద్ద మనిషి.
ఒరే ఓబిగా, ఈ బొండం గొప్పదా, ఈ జిన్ను గొప్పదరా?
ఈ రెండు మిక్స్ చేసి తాగుతున్న మీరు గొప్పలు బాబు.
ఏటోరా, ఎంత తాగినా ఈ ఒంటికి ఎక్కడం లేదే.
ఒళ్ళు మేసేసిందండి.
కారు కోతలు కూసినావనుకో, కోసి కారం పెట్టి కుక్కలకేసిగలను.
దంపుడు బియ్యం తిన్న బాడీ కదండి, ఎంత తాగినా ఎక్కదండి. ఈ ఇదయ్యండి చెప్తాను.
అవునరా ఓ రోబులు, ఏట్రా మన ఊర్లోని బోగట?
బాగాటేముందండి, మొన్న మీరు వేసిన సిమెంట్ రోడ్డు కోసం జనాలు బాగా చెప్పుకుంటారండి. తమరు ధర్మప్రభువులని, మీలాంటి మహానుభావులు పుష్కరానికి ఒకరు పుడతారని, మీ వల్ల ఈ ఊరు పేరెళ్ళిందని.
ఎదవేసాలు ఎయ్యగానే ముందు నువ్వేటనుకుంటున్నావు అది చెప్పురా.
నానా బాబు ఏముందండి, ఆ సెంచులక్ష్మి ఇంటికి వెళ్ళడానికి ఇబ్బంది అవుతుందని రోడ్డు వేశారేమో అని అనుకుంటున్నాను.
నోరు ముయ్యే, ఎక్కడ ఏటి మాట్లాడాలో నీకు తెలియదేట్రా?
ఈ ఏ మాటకా మాట బాబు, నిజంగా మీరు జాతకులండి. మీరు ఊళ్ళో గోరంచు పంచి కట్టుకుని అలా నడుస్తూ ఉంటే సాక్షాత్తు ఆ కృష్ణ అవతారమేనండి.
ఓహో మోహన రూప కేళీ కలాప.
కృష్ణ.
ఆ దర్జా టీవీ హబ్బు ఎవరికి వస్తుందండి?
అద్గది చాలా గొప్పగా చెప్పినావురా ఓబులు. ఇదా ఇదా నువ్వు ఎప్పటి నుంచో అడుగుతున్నా చెరువు దిగాన పచ్చెంట్లు చెక్క నీదేనరా.
ధర్మప్రభువులండి, తమ బోటి వారు ఉండబట్టే వేసవిలో సంవత్సరానికి ఒక్కసారైనా మా వర్షాలు పడుతున్నాయి.
ఒరే, ఆ గట్టు చుట్టూ కొబ్బరి చెట్లు నీవేనే.
అబ్బబ్బబ్బబ్బబ్బ, ఈ ఈ ఆనందాన్ని తట్టుకోలేకపోతున్నాం బాబు. అయ్యా, మీరు పోతే ఐదు రూపాయలు వడ్డీకి అప్పు ఓడైనా సరే ఊరు మధ్యలో ఒక విగ్రహాన్ని పెట్టించుతాం బాబు.
ఏడు సేవలేరా ఏదవా, అభిమానం అడ్డొట్టుకుపోతే బేబు తెడ్డొట్టుకుపోయిందట. పనిలోని పని నీ కూతురికి పెళ్ళి అన్నావు కదా, పుస్తీలతో చేయించేస్తానులే.
బాబు, మీకు బంగారు విగ్రహం పెట్టిన తక్కువనండి. మళ్ళీ వస్తానండి బాబు, అర్జెంటుగా వెళ్ళి బొండాలు దించేయాలా.
ఓరే ఆగురా, పీక మీద కాలెట్టి తొక్కిగలను, ఎవడు బొండాలు దించేస్తావురా.
అదేటండి బాబు అలాగంటారు
ఓరే, నీ బాధ కోసం ధర్మప్రభువులు గోరొంచు పంచి ఊర్లో విగ్రహం నువ్వు అన్నావు. సరేలే, నీ ఆనందం నేనెందుకు కాదనాలని చెరువు దిగును చెక్క, కొబ్బరి చెట్లు, పుస్తులు తాడు అని నేను అన్నాను. ఓరే, కరెంటు తీగ తగులుకోన్న కాయకిలాగా అలగుండు పోనవేట్రా. వెళ్ళు నాటుకోడి ఉట్టుకెళ్ళి సెంచులు పులుసెట్టమను. ఓ రోబో, కొంచెం మసాలా తగ్గించమనరా, గ్యాస్ట్రిక్ ప్రాబ్లము. ఆ తరువాత సౌండ్లు నువ్వే భరించాలా. బొండాలు దించేస్తాడు బొండాలు, ఎవడు బొండాలు దించేస్తావు నువ్వు?
బాబు. ఏకలు దూసి ఇచ్చానండి.
ఇచ్చేపడానికి ఎంతసేపు చేసినావేట్రా? ఈ అంటే ఇంటికి అగ్గి తగులుకుందాం అనుకున్నా. ఎల్లెళ్ళు సొట్టుట్రా.
ఎవడు ఊరు కొత్తలాగా ఉన్నాడో, నేను ఎప్పుడు చూడనే చూడలేదు.
ఈ ఈ ఊరికి కొత్తగా వచ్చిన ఎస్సీలా ఉన్నాడండి.
<laughs> ఓరు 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 ఓరు, ఎవడో పకటేసం వేసుకొని సందా కోసం వచ్చినాడు అనుకున్నా. సరే, ఆయనకి చెప్పులు తీసి లోనకు రమ్మను. ఇదేమైనాడు అత్తోరిల్లు అనుకుండా ఏటే?
అత్తారింటి మర్యాదలు ఎలా ఉంటాయో మన పోలీస్ స్టేషన్కి వస్తే మనమేంటో చూపిద్దాం పార్వతీశం. నువ్విచ్చిన బిల్డప్కి ఇక్కడ ఉన్న సెటప్కి అసలేం సంబంధమే లేదు. అనవసరంగా నన్ను ఎక్కడి వరకు రప్పించావయ్యా.
ఏటే లేచి కుర్చీ ఇవ్వలేదని చూస్తున్నావా? ఈ నడ్డుందే ఎవడిని చూసినా వంగదరా, అవతలోడు ఎవడైనా సరే.
ఎవడదాకా ఎందుకు, నేను ఉంచుతాగా. ప్రతిదానికి ఓ మందు ఉంటుంది. అవసరమైతే ఆ మందు మనమే ఇద్దాం. ఏమంటావు పార్వతీశం? నువ్వేదో భూపతిరాయుడు బొంగు భోషానం అన్నావు. ఇక్కడ మాటలే తప్ప మ్యాటర్ అంతగా ఏం లేదు. స్టేషన్లో బోల్డ్ పనులు ఉన్నాయి కానీ పద పోదాం.
ఓయ్, ఇప్పుడు మాంసం తిన్నాం కదా అని దుమ్ములు మెల్లను కట్టుకొని తిరగం కదా. ఈయన రావణాసురుడు రాక్షసుడని తెలియడానికి రోజు పది తలెట్టుకొని తిరుగుతాడేటయ్యా. శివుడు మూడో కన్ను తెరిచినట్టు అప్పుడప్పుడు అది బయటపడద్ది. నువ్వు ఈ ఊళ్ళోనే ఉంటావు కదా, ఏ పాలు చూద్దులే నా విశ్వరూపమేటో.
నయ్యాల అయ్యా, ఈడు ఆ ఇతరాజుల గాడి మనిషి. ఎన్ని గుండెలు నయ్యాలకి. మన కళ్ళు కప్పి మన పొలంలోనే గడ్డి కోసాడు. నన్ను చూసి పారిపోతుంటే ఎత్తుకొచ్చానయ్యా. చెప్పండి అయ్యా, ఏడ్చే మాత్రం ఇన్నయ్యాలే.
రేయ్, నేనెవరో తెలుసా? ఈ ఊరికి కొత్తగా వచ్చిన ఇన్స్పెక్టర్ని. నా ముందే రౌడీజం చలాయిస్తావా నా కొడక?
ఓరెందుకు వాళ్ళకి ఎర్రెత్తిపోతున్నావు? బోధ మీదే బొక్క సింప.
ఓయ్ ఓయ్ ఓయ్, నువ్వు ఆగవయ్యా ఇన్స్పెక్టర్. నా పతివ్రతనమేటో నా మూడో మొగుడును అడుగు అన్నదట నీలాంటిదే. ఆడి కళ్ళంక చూసినావా? నువ్వు సొక్కా పట్టుకున్నావనే భయం కంటే నానిక్కడున్నాననే ధైర్యమే కనబడుతుంది. ఏటయ్యో పార్వతీశం, మీ ఓడికి ఉడికినెత్తురు ఉరకలేస్తుంది. దానికి మందుకారు నా దగ్గర ఉందలే. ఇదిగో ఇన్స్పెక్టర్, చిన్న సెటిల్మెంట్ ఉంది, అందాకి బొండాంతాకి చల్లబడమే. నా మనిషి నా గాది బుట్టలో గరిసెడు ధాన్యం ఒట్టుకెళ్ళినా బాధపడను, కానీ నా ఎగస పార్టీ వాడు గట్టు మీద గంపెడు గడ్డి పట్టుకెళ్ళినా నా మనసు అప్పదయ్యా. అలాంటప్పుడే నాకు గొప్ప కోపం వచ్చేది. ఒరే ఓబులో, ఇంతకు ముందు కంటే నాకు కొంచెం కోపం తగ్గినట్టుంది కదరా.
ఏయ్ మిమ్మల్ని
ఏయ్ అగా, నా అరుపు ఇనిపించిన చోట ఎదుటివాడి నిశ్శబ్దం మాత్రమే ఉండాలా. నువ్వు అరిస్తే భయపడిపోవడానికి ఇది నీ స్టేషన్ కాదు, ఇది భూపతి రాయుడు సేరి. ఇనో, ఇక నుండి ఈ రామాపురంలో నీ కళ్ళకు కనిపించింది రాయకూడదు. ఒరే గంగులో, ఈడెలా చచ్చిపోయినాడు రా?
అయ్యా, పొలంలో గడ్డి కోస్తుంటే పాము మెడకు చుట్టేసి కాటేసి చంపేసింది అయ్యా.
చెప్పాడు కదా, రాసుకో, దానికి మహవాడే సాచకం. ఇగో ఇన్స్పెక్టర్, మీరు వచ్చినప్పుడు లెక్క చూసుకోండి. గవర్నమెంట్ గన్ ఇచ్చింది కదా, పెట్రోల్ ఫ్రీ కదా అని మాట మాటకి బల్లేసుకొని మా ఇంటికి వచ్చేకండి. వెళ్ళినప్పుడు ఎంతమంది వెళ్తారో మీకే తెలదు. ఒరే ఓబులో, ఈ మధ్యన బీపీ బాగా తగ్గిందిరా, మందులు పనిచేస్తానేరా.
చూడండి భూపతిరాయుడు గారు, ఎలక్షన్స్ వచ్చిన ప్రతిసారి వందో యాభయో ప్రజల మొహాన కొట్టి అధికారాన్ని అడ్డుగోళ్లుగా అనుభవిస్తున్నారు. ఏళ్ల తరబడి అధికారం అనుభవించడానికి ఇది రాచరికం కాదు, రాజ్యాంగం. ఏదో ఒక రోజు ఎవడో ఒకడు తెగించి ఎదురు తిరిగి నీ ఎదురుగా నిలబడ్డ ఒక రోజు మీరు కట్టుకున్న సామ్రాజ్యం పునాదులతో సైతం పేకమేడలా కూలిపోతుంది.
జాగ్రత్త. తొందరలోనే ఈ రామాపురానికి ఎలక్షన్స్ జరగబోతున్నాయి. మీ జాగ్రత్తలో మీరు ఉండాలని చెప్పాలనే వచ్చాను. తరువాత మీ ఇష్టం. చూడండి, ఈ ఎలక్షన్స్ అయినంత వరకు నా దృష్టిలో ఎవ్వరూ పడొద్దు. హద్దులు దాటి తోక జాడిస్తే భూపతిరాయుడు జమానా నడవదు. ఈ విక్రమ్ నాయక్ కనుసైగలే శాసిస్తాయి. ఇలాంటి మాటలకు బెదిరింపులకు భయపడేవాణ్ణి కాదు నేను. పోలీస్!
ఇదిగిదిగో ఇన్స్పెక్టర్ మాట. తిన్నగా బోర్డు స్కూల్కి వెళ్ళు, అక్కడ మా ఓబులిగాడు బుడ్డోడు ఉంటాడు. ఆడికి ఐదు రూపాయలు ఇచ్చి ఐస్ కొను. ఆడు సీకతా వంతాడు, నువ్వు చెప్పతా ఉండు, ఆడు ఇంతడు. మా ఊరు రాజకీయాల కోసం నాకు చెప్పకో, ఎల్లు. ఊరే ఓబిగా పంచాయతీ అయిపోయింది, పదరా, పులుసు చల్లారిపోద్ది.